నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ మరియు నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని పలు సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో అలాగే కువైట్లోని ప్రాంతాలలో నీటి నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైటు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ మీనా అబ్దుల్లా వాటర్ కాంప్లెక్స్కు సేవలందించే నీటి నెట్వర్క్లపైన షెడ్యూల్ చేయబడిన నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం మీనా అబ్దుల్లా వాటర్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన నీటి నిర్వహణ పనులైతే చేపడుతూ ఉన్నామని చెప్పేసి, దీని వలన జనవరి 16, 2026 శుక్రవారం రాత్రి 7 గంటల నుంచి దాదాపు 10 గంటల పాటు నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. దీని ఫలితంగా అహ్మదీ, తాహర్, మీనా అబ్దుల్లా ఇండస్ట్రియల్ ఏరియా మరియు పశ్చిమ సుయీబా సహా అనేక ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది, లేకపోతే నీటి సరఫరా తగ్గుతుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తమకు సహకరించాలని చెప్పేసి, మీ యొక్క సహకారానికి మా కృతజ్ఞతలని చెప్పేసి తెలిపింది. ఏదైనా మీకు నీటి అంతరాయాలు సంభవించినప్పుడు 152 152 152 నెంబరుకు అత్యవసర హాట్లైన్ నెంబర్కు సంప్రదించాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు కువైట్ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఈ రోజు రాత్రి 7 గంటల నుంచి దాదాపు 10 గంటల పాటు నిర్వహణ పనులు జరుగుతాయన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి కాకుండా మరికొన్ని ప్రదేశాలలో కూడా మేము ఈ యొక్క నీటి నిర్వహణ పనులు మరియు అలాగే విద్యుత్కు సంబంధించి సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి ఎందుకైనా మంచిది, ట్యాంకు నిండా నీళ్లు నిల్వ ఉంచుకోవడం మంచిదని చెప్పేసి కేవలం రాత్రి వేళల్లో మాత్రమే మేము పనులు చేస్తూ కువైటీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. మీ సహకారం మాకు అవసరమని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.